రైట్, బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. పల్నాడు జిల్లాలో యథేచ్ఛగా వేటగాళ్లు రెచ్చిపోతున్నారు. వినుకొండ మండలం బొల్లపల్లి అటవీ ప్రాంతంలో జింకలను వేటాడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నలుగురు వేటగాళ్లను అదుపులోకి తీసుకున్నారు forest అధికారులు. వీరి వద్ద నుండి ఇరవై జింకల కొమ్ములు, ఒక జింక చర్మం స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక జింక కొమ్ములను, చర్మాలను బెంగళూరు ఎక్స్పోర్ట్ చేసినట్లుగా ముఠా వెల్లడించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి.
Thank you గురు. పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలంలో బొల్లాపల్లి పరిసర ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో జింకలు వేటాడుతున్న ముఠాని అదుపులో తీసుకున్నారు forest అధికారులు. అయితే ఈ forest అధికారులు ఇరవై జింకల కొమ్ములు, ఒక జింక చర్మాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. దీంట్లో మెయిన్ పాత్ర అనేది ఒక విజయవాడకి చెందిన హెడ్ కానిస్టేబుల్ అనేది ఉందని సమాచారం మనకి. అయితే మొత్తం ఈ బెంగళూరుకి జింకు కొమ్ములను, చర్మాలని మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టు బెంగళూరుకి ఆ తెలిపారు మన అటవీ శాఖ అధికారులు. గురు,
అయితే రాఘవ, ఈ ముఠా అనేది ఇంతకుముందు కూడా చాలా రోజుల క్రితం కూడా వేటాడినట్లుగా తెలుస్తుంది కదా, దీనిపైన పోలీసులు ఏమైనా వెల్లడించారా పాత విషయాలు ఏమైనా?
అయితే ఈ దర్యాప్తులో తెలుపుతా ఉన్నారు. పాత వాళ్ళ అన్ని ఇంత ముందు కూడా అక్కడక్కడ కేసులు కూడా ఉన్నాయన్నారు. అయితే దీనికి హెడ్ అనేది విజయవాడ చెందిన కానిస్టేబుల్, పోలీస్ శాఖ సంబంధించిన వ్యక్తే మెయిన్ పాత్ర వహిస్తున్నాడని తెలిసింది సమాచారం. అతనే మెయిన్, అతను దర్యాప్తు తీసుకుంటున్నారు. ఈ రోజు విచారణ జరిపి అతను క్లుప్తంగా ఏం ఎక్కడి నుంచి చేస్తున్నారు, అసలు ఎక్కడ పంపిస్తున్నారు, అసలు ఇతర దేశాలకు ఏమైనా పంపిస్తున్నారా, లేకపోతే బెంగళూరు వాటికే పంపిస్తున్నారని అతని ద్వారా తెలుసుకుంటున్నారు మా అధికారులు, పై అధికారులు కూడా.
అయితే దీనిపైన అటవీ శాఖ అధికారులు నిందితులపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, వారికి ఎలాంటి శిక్షను విధించబోతున్నారు?
అయితే ఈ రోజు మటుకి విచారణ జరిపిన తర్వాత దాని సెక్షన్ కింద కేసు నమోదు చేస్తామంటున్నారు గురు. అయితే దానికి ఏ విధంగా ఏం అసలు ఎన్ని పట్టుకున్నారు, ఇంకేమైనా ఉందా, ఇంకెవరిదన్నా పాత్ర ఉందా, వెనక ఏమన్నా పాత్ర ఉందా, లేకపోతే ఇంకెంతమంది పాల్గొన్నారు. ప్రెసెంట్ అయితే ప్రస్తుతం అయితే ఆరుగురే పాల్గొన్నారు. ఆరుగురులో నలుగురిని పట్టుకున్నారు. ఒక అతను బెంగళూరులో పారిపోయినట్టు తెలుస్తుంది. బెంగళూరు అతను కూడా అదుపులో తీసుకున్నట్టు కూడా ఆ చెప్తున్నారు అధికారులు. అయితే మొత్తానికి ఆరుగురు కూడా అదుపులో తీసుకొని కూడా ఆ విచారణ జరుపుతున్నారు.
Correct correct thank you Raghava.
శాఖ వెంటనే అలర్ట్ అయింది. బొల్లాపల్లి గ్రామం వినుకొండ రేంజ్ పరిధిలో వస్తుంది. So Vinukonda forest range officer అలాగే వారి సిబ్బంది స్పెషల్ టీమ్ ఫామ్ చేసి పూర్తిగా అక్కడ గస్తీ పెట్టడం జరిగింది. సో ట్వంటీ సెకండ్ నైట్ మేము మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొంతమందిని సస్పెక్ట్స్ని సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే ట్వంటీ థర్డ్ కూడా తరోగా ఫీల్డ్లో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఫైనల్గా ట్వంటీ ఫోర్త్ నిన్న మాకు నలుగురు అక్యూజ్డ్ మేము కస్టడీలోకి తీసుకుంటాం జరిగింది. ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, they are at large, పరారీలో ఉన్నారు. సో మొత్తం ఆరుగురిని అక్యూజ్ని ఈ చుక్కల దుప్పి చర్మం అలాగే ఒక ఇరవై కొమ్ములు ఇల్లీగల్ ట్రేడ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, హంటింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఈ ఇది wild life protection act nineteen seventy two కింద నేరం. సో దీనిలో భాగంగా ఆరు.